నమస్కారం. పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ వ్యవస్థాపకులు బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారి దివ్య ఆశీస్సులతో అక్టోబర్ ఐదవ తారీఖు ఆదివారం ఉదయం ఐదు గంటల నుండి సాయంత్రం ఐదు గంటల వరకు పన్నెండు గంటల పాటు ఎంతో అద్భుతమైన కార్యక్రమానికి రూపకల్పన చేయడం జరిగింది. ఉదయం ఐదు గంటల నుండి ఎనిమిది గంటల వరకు సామూహిక ధ్యానం, ఆ తర్వాత పత్రిజీ గారి సందేశం, ఆ తర్వాత టిఫిన్ బ్రేకు. మరి భాగ్యనగరంలో ప్రతి ఆదివారం మనం శాకాహార ర్యాలీ నిర్వహించుకుంటున్నాం. ఈసారి ఉదయం తొమ్మిది గంటల నుండి శాకాహార ర్యాలీ ఉంటుంది. ఆ తర్వాత మళ్ళీ సామూహిక ధ్యానం, అలాగే మరి నూట పది సంవత్సరాలు వయసు ఉన్నటువంటి శ్రీ సదానందగిరి గారు వస్తున్నారు. మరి ఆయన హిమాలయాల్లో ధ్యానం చేసి తన అనుభవాన్ని మనందరితో పంచుకోవటానికి మన ముందుకు రాబోతున్నారు. ఆయన ప్రవచనం అయిపోయిన తర్వాత మళ్ళీ భోజనం, ఆ తర్వాత సీనియర్ మాస్టర్ల సందేశాలు, మళ్ళీ సామూహిక ధ్యానం, ఆట పాట, ఇలా ఎంతో అద్భుతంగా ఈ కార్యక్రమానికి రూపకల్పన చేయడం జరిగింది. మరి ఈ వేదిక ఎక్కడ అనుకుంటున్నారా? అదేనండి, Kukatpally Nizampet road library centre Padmavathi madam గారి ఆధ్వర్యంలో ఈ అద్భుతమైన కార్యక్రమాన్ని నిర్వహించుకోబోతున్నాం. ఈ కార్యక్రమానికి మీ అందరికీ ఇదే మా ఆత్మీయ ఆహ్వానం. Thank you.